Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిల్ 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే నాంపల్లి మండల్, Nalgonda District వస్తుంది. హైదరాబాద్ నుంచి మనకు 95 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 63 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 35 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి చూసుకుంటే 24 కిలోమీటర్లు, మర్రిగూడెం నుంచి 20 కిలోమీటర్లు, నాంపల్లి మండల్ నుంచి చూసుకుంటే 6 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 18 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనకు డాంబర్ రోడ్ నుంచి మనకు 20 ఫీట్ల నక్ష రోడ్ ఉంటుంది, 20 ఫీట్ల రోడ్ ఉంటుంది అనమాట ఈ ల్యాండ్కి. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. రెడ్ సాయిలు 2 ఎకరాల బిట్టు, ఎర్ర పొలము, నాంపల్లి మండల్, Nalgonda District. ఎకరం ప్రైజు 18 లక్షలు ఫ్రెండ్స్. 20 ఫీట్ల రోడ్ ఉంటుంది, మట్టి రోడ్డు. ఇవన్నీ చూసుకొని సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకున్నా, ఎవరైనా కొనాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఉంటుంది. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే ఈ వాట్సాప్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో వాట్సాప్ చేయండి. మన ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసి తొందరగా సేల్ చేసి అమ్మి పెడతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you for watching this video friends.